నమస్కారం మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మా వాల్మీకులు ఎక్కడికి బయటికి రావాలంటే భయపడిపోతున్నారు. నిన్న మా తలారి రాముని ఆయన రాజగోపాల్ రెడ్డి, రే నువ్వు షెడ్డు ఎత్తేస్తావా ఎత్తేవా, ఎత్తేయకపోతే నీ కాలు నరుకుతా, లేదంటే కుంటి కూడు తింటావు, నా కథ నీకు తెల్లరా, నేను ఎన్ని నా ఎనిమిది సంవత్సరాలు జైలు చేసి వచ్చినా, నేను అన్ని అన్నీ చూసి వచ్చినా కాబట్టి నువ్వు ఎటువంటి పద్ధతిలో షెడ్డు ఎత్తేస్తావా ఎత్తేవా, నువ్వు ఎవరికైనా చెప్పుకో, షెడ్డు మాత్రం తీయాలన్నాడు. అతను భయపడి షెడ్డు తీసినాడు. మళ్ళీ నిన్న ఫోన్లోకి వచ్చి ఫోన్ మళ్ళీ వచ్చి, వరా నువ్వు మళ్ళీ నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తావరా నా కొడక, లే నిన్ను పది రోజుల్లో ఎక్కడున్నా కూడా చంపుతారా అని వార్నింగ్ ఇస్తున్నాడు ఊర్లో. అంతకు మా వాల్మీకులు ఇంతకు బతకలేదా? బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అసలు రోడ్డు మీదకి రావాలంటేనే భయపడుతున్నారు. ఎస్పీ సార్ని మేము ఒక్కటే అడుగుతాం, ఎనిమిది ఎనిమిది కేసుల్లో ముద్దాయన తాడపత్రిలో అల్చల్ లేపుతున్నాడు. బయటికి రావాలి ఒక మనిషి పేరు అంటే రాజగోపాల్ రెడ్డి మనిషి మందు పిచ్చి ఒక మనిషి ఆయనతో ఎవరైనా మాట్లాడితే కూడా ఆ సాయంత్రానికే గలాట పెట్టుకుంటాడు. మేము ఎస్పీ సార్ని ఒక్కటే అడుగుతాం, సార్ ఎక్కడ కూడా ప్రశాంతంగా ఉంది తాడిపత్రి. జేసీ దివాకర్ రెడ్డి అన్న, ప్రభాకర్ రెడ్డి అన్న వీళ్ళు ఉన్నంత వరకు మాకు ఎప్పటికీ తాడపత్రిలో ఎటువంటి సమస్యలు ఏంటి ఉండవు. ఈయన జైలు నుంచి బయటకు వచ్చినాడు. బయటకు వచ్చిన తర్వాత ఇసుక దందాలు, సెటిల్మెంట్లు, ఇందాక మా మిత్రులు వాళ్ళ భూములు కూడా గుంజుకున్నాడు. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళ మొత్తం అందరివి. మేము కోరుకునేది ఒకటే సార్, ఇతని వల్ల చాలా ప్రజలు, తాడపత్రి ప్రజలందరూ మొత్తం అందరూ భయపడిపోతున్నారు సార్. బయటకు వచ్చి బతకలేకున్నారు ఇతని వల్ల. ఇతను టేబుల్ మీద కూడా అతని దగ్గర ఒక రివాల్వర్ ఉంది సార్, గన్ను తీసుకొని భయపడిస్తాడు. అతని దగ్గరికి పోయి ఎవరైనా కూడా కొట్టాలంటే రే రాజగోపాల్ రెడ్డి దగ్గర రివాల్వర్ ఉంది అంటారు సార్. ఇప్పటికి ఇప్పుడు కూడా ఈ పిల్లలు మా వాళ్ళు, మా వాల్మీకులు ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు అన్నా ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ మనం ఇస్తే ఇంటికి పోతే కూడా మనం తిరగలేదన్నా, ఇంటికి పోయేస్తే వరకు తిరగలేదంటే సత్తే సత్యమే, బతికితే బతికమే. మనమైతే మీడియా మిత్రులకు అంతా చెప్పుకోవాలన్నా మనం ఎస్పీ సార్కి వీలైతే డీజీపీ సార్కి సార్ కూడా మనం అంతా తెలియజేసుకుందామని ముందుకు కదిలి వచ్చినారు. అలాగే మా వాల్మీకి మిత్రులు అందరూ సంఘాలు కూడా దీనికి అందరూ స్పందించినారు. దీని విషయంలో ఆయన ఇద్దరు ఒక పది మంది ఒక గన్మెన్ పెట్టుకున్నాడు. ఆ గన్మెన్ ఎట్టొస్తాడంటే కారు దిగుతూనే గన్ను తీసుకొని సైడ్కి గన్ను చూపించుకొని వస్తాడు ఆయన.
మీరు బాగా సార్, మీరు బాగా చూడండి, మీరు ఆయన చూడండి, రివాల్వరు ఎప్పుడో పక్కట్లోనే ఒక డ్రైవర్ దగ్గర పెడతాడు, లేదంటే ఇంకా ఇద్దరు పిల్లల దగ్గర పెడతాడు. మేము కళ్ళారా చూసాం. ఆయన ఇసుక సెటిల్మెంట్లు ఇవన్నీ చాలా చేస్తున్నాడు. దయచేసి సార్, ఎస్పీ సార్, మీకు ఒక్కటే మేము మొక్కుకుంటున్నాం, ఆయన వల్ల ప్రజలు, ఆలూరు ప్రజలు, తాడిపత్రి ప్రజలు చాలా భయపడిపోతున్నారు సార్. మీరు ఈ విషయాన్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. రాజలక్ష్మి చికెన్ సెంటర్ అని తాడిపత్రి బస్ స్టాండ్లో ఉంది. అతని పేరు నాగరాజు. అతని దగ్గర పదకొండు లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నాడు. జైలు నుంచి బయటకు వస్తేనే మంచాలు పంపించి, రే నీ చికెన్ సెంటర్ ఉండాలంటే వైఎస్ఆర్ గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ చికెన్ సెంటర్ ఉండాలంటే నీవు మున్సిపాలిటీ దాంట్లో ఉన్నావు, నువ్వు ఖాళీ చేయాలరా, లేదంటే డబ్బులు కట్టు అన్నాడు. ఇప్పటికి కూడా రికార్డింగ్స్ ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి. మొత్తం ఆయన ఏం ఫోన్లో మాట్లాడి భయపడిచి వాటికి సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, ఎవరు వచ్చి డబ్బులు ఇప్పించకపోయినది మొత్తం అంతా ఉంది సార్ మా దగ్గర. ఇంత దౌర్జన్యంతో భయపడతా. అదే కాదు, వేరే చాట మొన్న మూడు ఎకరాలు గుంజుకున్నాడు. మళ్ళీ ఇంకొక చాట, ఇది ఇంకొక చాట ఇతంది తెరా వితంటు పింఛన్ అని చెప్పేసి ఆయన్ని ఇది చేసినాడు. ఇంకోటి నాలుగు ఎకరాలు భూమి గుంజుకున్నాడు. అస్సలు అతనితో మాట్లాడితే, రిటర్న్ మాట్లాడితే ఎవరు మాట్లాడలేరు ఆయన. ఇంకా ఆయన ఒక్కటే ఫైర్, రే నేను జైలు చేసిన, నేను జైలు చేసిన, నేను దేనికైనా సిద్ధము, నేను ఏంటికి భయపడను, తెలుదా రాజగోపాల్ రెడ్డి అంటే మీకేమన్నది అంటాడు సార్. అసలు వీళ్ళు భయపడుతున్నారు సార్, ఊర్లో అసలు భయపడి బయటకు రాలేకున్నారు. దయచేసిగా ఎస్పీ సార్కి మేము చెప్పుకోనికి ముందు కదిలి వచ్చినాం సార్.
అందరికీ నమస్కారం. నా పేరు రాము. మా గ్రామం ఆలూరు, తాడిపత్రి మండలం, అనంతపూర్ జిల్లా. ఆలూరు గ్రామ సమీపంన మెగా కంపెనీ అనే రోడ్డు వర్క్ వచ్చినది. వచ్చిన దగ్గర టీ స్టాండులు పెట్టుకున్నాము. ఆ టీ స్టాండ్ స్థలము ఆలూరు రాజగోపాల్ రెడ్డి అని ఆయన స్థలం ఖాళీ చేయించాడు. ఖాళీ చేసిన తర్వాత ఆలూరు తిరుపతి రెడ్డి మా పెద్దనాన్న అడిగి పక్కన ఆయన స్థలం దగ్గర వేసుకుంటుంటే ఫోన్ చేసి కాలు చెయ్యి నరుకుతా కుంటి కూడేస్తా అని ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు. మా మాకు పిల్లోళ్ళు ఉన్నారు, మేము కూలి పని చేసుకొని బతుకుంటోళ్ళం, మాకు ప్రాణహాని ఉంది, దయచేసి కాపాడాలని కోరుకుంటున్నాము.
ఎవరు బెదిరిస్తున్నారు? బెదిరిస్తున్నది ఎవరు?
ఆలూరు రాజగోపాల్ రెడ్డి.
నిన్న ఒక ఆడియో వైరల్ వైరల్ అయింది,
ఇంకా ఏం చెప్తాను.
ఈరోజు ఈ మీడియా కార్యక్రమానికి విచ్చేసిన తాడిపత్రి నియోజకవర్గ ప్రజలకు, అలాగే ఆలూరు గ్రామ ప్రజలకు, స్టేజ్ మీద ఉన్న గౌరవ మీడియా మిత్రులకు నా పేరు పేరున ఉద్యమ జైభీం తెలుపుకుంటున్నాను. ఈరోజు గత ప్రభుత్వంలో జరిగిన ప్రతి ఒక్కటి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అన్యాయం జరిగింది. అదే తరుణంలో ఇప్పుడు మంచిగా ప్రజా పరిపాలన చేస్తున్న ఈ సమయంలో తాడిపత్రి నియోజకవర్గం, తాడిపత్రి మండలం ఆలూరు గ్రామానికి చెందిన తలారి రవి, తలారి రాము అనే వ్యక్తి రోడ్ సైడు టీ షెడ్ పెట్టుకుంటే అదే గ్రామానికి చెందిన రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ ప్లేసు ఖాళీ చేయండి అనడం ఎట్లుంది, ఆ ప్లేస్ ఖాళీ చేయకుంటే చెయ్యి కాలు నరుకుతామనేది ఎలాగుంది?
రాము.
ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకోవాలి రాజగోపాల్ రెడ్డి గారు, గత ప్రభుత్వం రాక్షస ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ఈ రెండు దాంట్లకి తేడా ఉంది. అలాగే పింఛన్ల కోసం దళితులను ఇబ్బంది పెట్టారు, భూముల కోసం బీసీలను ఇబ్బంది పెట్టారు, స్థలాల కోసం మైనార్టీలు ఇబ్బంది పెట్టారు. గతంలో మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు, ఒక్కసారి మీరు రిప్లై ఆలోచించుకోవాలా. ఈరోజు అమాయకమైన వ్యక్తి కడుపు మీద కొట్టి మీరు ఈరోజు షెడ్డు పక్కలు పెట్టించారు, షెడ్డు పక్కలు పెట్టించండి. ఈరోజు చిన్న పిల్లలు కలిగిన ఒక వ్యక్తి, ఒక కుటుంబాన్ని మీరు భయభ్రాంతులు గురి చేస్తున్నారు. అయితే మీరు రౌడీ అయి ఉండొచ్చు, మీరు గూండా అయి ఉండొచ్చు, ఎనిమిది సంవత్సరాలు సెంట్రల్ జైలు చేయించుండొచ్చు. ఇవన్నీ మీరు చేసుకున్న పనులు, మీరు చేసుకున్న అన్యాయాలకు మీరు అనుభవించారు. కానీ అనంతపురం జిల్లా గౌరవ ఎస్పీ గారిని, అలాగే తాడిపత్రి ఏఎస్పీ గారిని కూడా ఒకటి చెప్తున్నా సార్, ఈరోజు రాక్షస పాలన క్రూరంగా బిహేవ్ చేస్తున్న, ప్రవర్తిస్తున్న వ్యక్తి రాజగోపాల్ రెడ్డి గారిని మీరు వెంటనే అరెస్ట్ చేయకపోతే ఈరోజు S C, S T, B C, minority minority J A C తరపున పెద్ద ఎత్తున తాడిపత్రి నియోజకవర్గంలో ధర్నాలు, రాస్తారోకోలు కూడా చేస్తాం. మీ మీద, ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది. వెంటనే అమాయకమైన ప్రజలను ఇబ్బంది పెడుతున్న రాజగోపాల్ రెడ్డి గారిని అరెస్ట్ చేయండి. మేము దయచేసి S C, S T, B C, minority J A C తరపున మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఈరోజు జూ అడవి నుంచి ఒక పెద్ద పులి ఎలాగైతే ప్రజలకు వచ్చి పీకు తింటుందో అలాగే ఆయన పెద్ద పులితో పోల్స్తున్నాం అనుకోవద్దండి. ఆయన రాక్షసుని కన్నా హీనంగా ప్రవర్తిస్తున్నారు. అమాయకుడిని కాలు చేయి నరుకుతామంటున్నారు. రాజగోపాల్ రెడ్డి గారు, మీరు కూడా ఏ స్టేజ్లో ఉన్నారో ఒకసారి ఆలోచించుకోండి. ఆ స్టేజ్ దాట దాటితే పెద్ద ఎత్తున మీ ఇంటిని కూడా ముట్టడించడానికి మేము వెనకాడమని చెప్పేసి ఈ మీడియా బృందం ద్వారా, మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
సార్, ఆలూరు ఈడిగ నాసుపురాడు పొలము ఏరాళ్ళకు ఆయకం పెట్టినాము నాలుగు లక్షలకు, మూడు ఏళ్ళు వడ్డీ కట్టినాము. తర్వాత అతను మళ్ళీ ఇచ్చులే వడ్డీ అంటే నిలబడినాము. ఇతడు రామేశ్వర రెడ్డి మధ్యలో పంచాయతీ చేస్తా అని చెప్పి రామేశ్వర రెడ్డి మాకు తెలకోకుండా ఏరా వాళ్ళకు రిజిస్టర్ చేపించుకొని తిరిగి అతను మళ్ళీ చేపించుకోవాలని చెప్పి మాకు కబ్జా చేసినాడు నాలుగు ఎకరాల భూమి. మాకు డిఎస్పి దగ్గర పంచాయతీ జరిగింది, గంగన్న సార్ దగ్గర జరిగినా కూడా అతను రామేశ్వర రెడ్డి వచ్చి నిలబెట్టినాడు. ఈ పంచాయతీ చేసాక ఎవరు కాదు, అది చేస్తే మాకు మేము మాకు ఉండాలి, ఎర్ర వాళ్ళకి కాదని చెప్పి బెదిరించి పోయినాడు. వాళ్ళ దగ్గర ఎందుకంటే ఖైదీలు కాబట్టి మేము భయపడి ఎల్ఎస్ఎల్ కోర్టులో నిలబడిపోయినాం. అది సార్, మా భూమి మాకు కావాలా. ఏ సార్, నాలుగు ఎకరాలు సార్, ఈడికి నాగసుబ్బరాయుడు సార్, ఆలూరు
ఈడిగా నాగసుబ్బరాయుడు
నాగసుబ్బరాయుడు
భూమి ఎవరు తీసుకున్నారు?
సార్. నడిపి పెద్దన్న సార్, నడిపి పెద్దన్న నుండి రామేశ్వర రెడ్డి ఆలూరు రవితేజ దగ్గర ఆపేసాడు.
భూమి
ఆడుండి మళ్ళీ తిరిగి రామేశ్వర రెడ్డి చేపించుకోవాలని నాలుగు ఎకరాల పాల భూమి కబ్జా చేసుకోలేము సార్.
రాజగోపాల్ రెడ్డి అని చెప్పు.
అది రామేశ్వర రెడ్డి, రాజగోపాల రామేశ్వర రెడ్డి ఇద్దరు.